ఎలాంటి ఇష్యూ లేకుండా ముగిసిపోయిన కాకినాడ పోర్టు యాజమాన్య వాటాల బదిలీకి సంబంధించి అని విజయసాయి రెడ్డి గారిని సిఐడి విచారణకు పిలిచింది అని రెండు గంటల సేపు విచారించారు అని విజయసాయి రెడ్డి బయటకు వచ్చి మద్యం రిలేటెడ్ టాపిక్, మద్యం రిలేటెడ్ ఎపిసోడ్ మాట్లాడిన అదే టైంలోనే మనం ఒక వీడియో నీట్గా పబ్లిష్ చేసాం. ఏదో ఒక పోస్ట్ పెట్టారనో ఒక మాట మాట్లాడారనో పోసాని కృష్ణమురళి గారిని ఎస్పీ ఏడు గంటలు విచారించారు. మూడున్నర వేల కోట్ల వ్యవహారం అని చెప్పి ఏమీ లేదు అక్కడ, వాళ్ళు వాళ్ళు సెట్ చేసుకున్నారు. కాకినాడ పోర్ట్ అని విజయసాయి రెడ్డి గారిని పిలిస్తే రెండు గంటలే విచారించారా, బయటకు వచ్చి ఆయన మద్యం గురించి ఎందుకు మాట్లాడారు అంటూ జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి వరకు ఒక రెడ్ కార్పెట్ పరుస్తూ ఉన్నారు. విజయసాయి రెడ్డి గారి నుంచి సమాచారాన్ని వాళ్ళు సేకరించబోతున్నారు. సో ఆయనే రూట్ మ్యాప్ ఇస్తూ ఉన్నారు. మీరైతే నో డౌట్ చూస్తూ ఉండండి, వెళ్ళి జగన్ గారి వరకు ఇది ఆగుతుంది అని చాలా క్లియర్గా మాట్లాడుకున్నాం. ఈ సెకండ్ మనం సంకేతాలు చూసినా మద్యం రిలేటెడ్ మిథున్ రెడ్డి గారి మీద కనుక ఆరోపణలు చేస్తే వీళ్ళు విచారణ సంస్థలు, పత్రికలు, టీవీ ఛానల్ మిథున్ రెడ్డి గురించి మాట్లాడితే మొత్తం మిథున్ రెడ్డే బిగ్ బాస్కు చేర్చారు. రాజ్ కసిరెడ్డి గురించి మాట్లాడితే మొత్తం రాజ్ కసిరెడ్డే బిగ్ బాస్కు చేర్చారు. ఇంతకుముందు వాసుదేవరెడ్డి గురించి మాట్లాడితే మొత్తం వాసుదేవరెడ్డే బిగ్ బాస్కు చేర్చారు. ఇప్పుడు మొత్తం కృష్ణమోహన్ రెడ్డి బిగ్ బాస్, మొత్తం ధనుంజయ రెడ్డి బిగ్ బాస్, మొత్తం గోవిందప్ప బాలాజీనే బిగ్ బాస్. ఎవరిని విచారించినా వీళ్ళ పత్రికల్లో నెక్స్ట్ డే వచ్చే హెడ్డింగ్ ఏంది? అంతా జగనే చేశాడు, జగన్ చెబితేనే చేశాము, జగన్ ఆదేశించాడు, మొత్తం అవే హెడ్డింగ్లు ఉంటాయి, అవే హెడ్డింగ్లు ఉంటాయి, మొత్తం జగనే. వీళ్ళు వాంగ్మూలాలు తీసుకున్నామని చెప్పిన అఫ్కోర్స్ దాని మీద వాళ్ళు సంతకాలు పెట్టరు, వీళ్ళే తయారు చేసుకున్నారు పోలీసు వాళ్ళు, మేమెక్కడ సంతకాలు పెడతామని వాళ్ళు సంతకాలు పెట్టరు. కానీ పోలీసుల వాంగ్మూలాలు తయారు చేస్తారు, మేజిస్ట్రేట్లకు పోతారు, మేజిస్ట్రేట్లు ఏమో ఇంకా రిమాండ్లు విధించేసుకుంటూ ఉంటారు. బాగానే ఉంది. ఈరోజు కూడా మొత్తం జగనే చెప్పాడు, జగన్ చెబితేనే చేశారు రాజ్ కసిరెడ్డి అని హెడ్డింగ్. లోపల మ్యాటర్ చదివితే జగన్ చెప్పిండని ఎక్కడ ఉండదు మ్యాటర్లో. వీళ్ళు రాశారు అని అంటే దాని మీద ఆయన సంతకం పెట్టినట్లుండదు. మరి ఎందుకు ఇదంతా జరుగుతూ ఉంది అంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద పూర్తి ఒక నెగిటివ్ ఇంపాక్ట్ చేసి తర్వాత ఆయన అరెస్ట్ చేసిన ఈ నెగిటివ్ ఇంపాక్ట్ అప్పటికి జనాల్లోకి వెళ్ళిపోతే అంత ప్రభావం చూపదు అనేది వీళ్ళ ఆలోచన. అంటే సినిమా స్క్రిప్ట్లు బాగా ఎగ్జిక్యూట్ చేస్తారు కదా, సో అందుకని ఈ ఆలోచన. అండ్ ప్రతిరోజు జరుగుతున్నటువంటి ఈ విచారణ, సాక్షులని, వాగ్మూలాలని, అరెస్ట్లని అండ్ పోలీసుల రిపో రిపోర్ట్లు, రిమాండ్ రిపోర్ట్లు, వీళ్ళ పత్రికల టీవీ ఛానల్ వార్తలు చూస్తే జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడం కోసం కౌంట్ డౌన్ రోజుల్లోనో గంటల్లోనో స్టార్ట్ అవుతూ ఉన్నట్లుంది మద్యం కేసులో అరెస్ట్ చేయడం కోసం. ఇక్కడ మళ్ళీ రెండు కోణాలు ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారిని వీలైనంత త్వరగా అరెస్ట్ చేయాలి, జైల్లో వేయాలి. ఆయన జైల్లో ఉండంగానే ఈ కేసులో ఈడీని తీసుకొని రావాలి, చంద్రబాబు నాయుడు గారి ఆలోచన. సరే, ఈడీ వాళ్ళు ఎంతవరకు వస్తారు తర్వాత సంగతి, వీళ్ళు జైల్లో ఎంతవరకు వేయగలుగుతారో ఏముంది, ఏదో సెక్షన్లు పెట్టి వేసేయచ్చు. దీనిలో అరెస్ట్ చేయాలి, ఆయన్ను జైల్లో పెట్టాలి. కేంద్రం నుంచి మన వాళ్ళు ఏమి కొన్నా ఏం అడగట్లేదు కాబట్టి రాష్ట్ర ప్రయోజనాలు, మన ప్రయోజనాల కోసమైనా ఈడీని రంగంలోకి దించాలి. ఆ మేరకు కేంద్ర పెద్దలను ఒప్పించుకోవాలి. అండ్ ఒకవేళ ఇప్పుడు ఇదంతా చేసుకుంటే జగన్ బలహీన పడిపోతాడు, వైసీపీ బలహీన పడిపోతుంది. ఎలక్షన్స్కి టైం ఉంది, అప్పటికే జగన్ మీద మనం ముద్ర వేసేస్తాం, మన పత్రికలు టీవీ ఛానల్ ఎంత మడ్డు వేసేయాలో వేసేస్తారు, వైసీపీని బలహీనం చేయొచ్చు. వచ్చే ఎన్నికల్లో వైసీపీ నామమాత్రం అయితే మళ్ళీ మనకే అధికారం వస్తుంది అనేది వాళ్ళు పేపర్ల మీద రాసుకుంటున్నటువంటి బ్లూ ప్రింట్లని మనకైతే అర్థమవుతూ ఉంది. వీళ్ళు చెప్పిందల్లా ఎంతవరకు జరుగుతుంది అనే కథ పక్కన పెడితే జగన్మోహన్ రెడ్డి గారి అరెస్ట్ మాత్రం గంటల్లోనో రోజుల్లోనే ఉంటుంది అని వాళ్ళ మీడియా రిపోర్ట్ చేస్తూ ఉండడాన్ని బట్టి మనకు అర్థమవుతూ ఉంది. ఇప్పుడు కనుక అరెస్ట్ చేసి జైల్లో ఉండి ఆయన జైల్లో ఉండంగానే ఇంకేదైనా కనుక సమాచారం అది తెలిసింది ఇది తెలిసిందని అప్పుడు ఈడీని కనుక మళ్ళీ రప్పించుకుంటే జగన్ గారు చాలా నెలల పాటు బయటకు వచ్చే పరిస్థితి ఉండదు. సో వైసీపీని చీల్ చేయడము, బలహీనం చేయడము అంటే ఇవన్నీ వీళ్ళైతే డెఫినెట్లీ పేక మెడలు కడుతున్నారు. పేక మెడలు అటువంటివి అయితే డెఫినెట్లీ కూలిపోతాయి. ఎందుకంటే జగన్ గారి బలము ఎవరో నాయకుల్లోనో లేకుంటే ఇంకొకరిలోనో ఇంకొకరిలోనో ఉంది అని చెప్పి తనను అభిమానించే వాళ్ళు వాళ్ళ క్యాడర్ అయితే వంద పర్సెంట్ అనుకోవట్లేదు. వాళ్ళకి అల్టిమేట్గా కనిపిస్తున్నది జగనే. వీళ్ళు అనుకున్నట్లు ఇవన్నీ ఎగ్జిక్యూట్ చేసుకుంటూ పోతే జగన్ గోడకు కొట్టిన బంతిలాగా మరింత వేగంగా వెనక్కి వస్తారు. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన మీద జనంలో ఏమి అంత వ్యతిరేకత అంటే వీళ్ళు ఇంక ఎక్కువ ఏమో చేస్తా ఇస్తామన్నారు కాబట్టి లేకుంటే ఇంకే కారణాలో తెలియదు. కానీ ఇప్పుడు జగన్ గురించి జనం మన పాజిటివ్గానే మాట్లాడుకుంటున్నారు. అట్లా కాకుండా అంతవైపు నుంచి జగన్ మీద కక్ష సాధిస్తే వీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారికి మరింత ఆక్సిజన్, మరింత బలాన్ని ఇచ్చినట్లే. కాదు కూడదు జగన్ బలహీన పడిపోతాడు, వైసీపీ బలహీన పడుతుంది అరెస్ట్ చేస్తే అని చెప్పి ఎవరైనా అనుకుంటే వాళ్ళ అమాయకత్వం మనం చూసి నవ్వుకోవాలి.